పెద్దపల్లి జిల్లాలో నెలకొన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు నిర్వహిస్తున్నట్లు సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాకయ్య చెప్పారు. గోదావరిఖనిలోని పార్టీ కార్యాలయంలో మంగళవారం జరిగిన సమావేశంలో ప్రజా సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిపారు. జిల్లా కేంద్రంలో బస్ డిపో నిర్మాణ పనులు చేపట్టాలని, అంబేద్కర్ జిల్లా గ్రంథాలయం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రజలు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు చేపట్టాలని నిర్ణయించినట్లు వివరించారు.
ఈ జిల్లాలో ఉండే ప్రజా సమస్యలపైన సుదీర్ఘంగా చర్చించడం అనేది జరిగింది. ప్రధానంగా రైతు సమస్య, వ్యవసాయ కార్మికుల సమస్య, మరి రామగుండం పారిశ్రామిక క్షేత్రంలో ఉండే అసంఘటిత సంఘటిత కార్మికులకు సంబంధించి ముఖ్యంగా సమాన పనికి సమాన వేతనం కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో కూడా చర్చించడం అనేది జరిగింది. దాంతోపాటు ప్రజలు ఎదుర్కొంటున్న, జిల్లాలో ఎదుర్కొంటున్న మౌలిక సమస్యలు అయిన రోడ్ల సమస్య, డ్రైన్ సమస్య, విద్యుత్ సమస్యతో పాటు పెద్దపల్లిలో ఉండే బస్సు డిపో మరి దాని స్థలం చూశానని చెప్పారు. దానికి నిధులు కేటాయించడంలో ఇంకా దాని పనులు ప్రారంభించడంలో కూడా జాప్యం జరుగుతున్న విషయం కూడా, దాంతోపాటు అట్లాగే అంబేద్కర్ గ్రంథాలయానికి సంబంధించిన విషయాలు కూడా చర్చించడం జరిగింది. అట్లాగే ఈ ఈ ప్రాంతంలో బూడిద మాఫియా మరి విపరీతంగా జరుగుతుంది. ఎన్టీపీసీతో ఒప్పందం వేరు, ఇవాళ లక్షలాది కోట్లాది రూపాయల ప్రైవేటు మాఫియాను గల బూడిద మాఫియా కూడా మరి అన అనధికారికంగా కూడా వేలాది లారీలను కదిలి మరి తరలిస్తూ కోట్ల రూపాయలు దండుకుంటున్న పరిస్థితిపై, అట్లాగే ఇసుక మాఫియా పైన కూడా అనేక విషయాలు కూడా చర్చించడం జరిగింది. అందుకు మార్చి మొదటి వారం నుండి మొత్తం జిల్లాలో ఉండే ప్రజా సమస్యల మీద ఒక క్యాంపెయిన్ చేయబోతుంది. ఎందుకంటే మార్చి మూడో వారంలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ జరగబోతున్న సందర్భంగా ఈ రా ఈ జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వైద్య వై విద్య మరి ఇటువంటి సమస్యల మీద కూడా క్యాంపెయిన్ చేసి అసెంబ్లీ జరుగుతున్న సందర్భంగా ఈ ప్రాంత ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు మెమోరాండాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇచ్చి అది అసెంబ్లీలో మరి చర్చించి ప్రత్యేకమైన నిధులు కూడా పెద్దపల్లి జిల్లాకు కేటాయించడానికి మరి గ్రామ స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి జిల్లా వరకు అన్నింటికి కూడా ఇవాళ సిపిఎం పార్టీ ప్రజా సమస్యల మీద క్యాంపెయిన్ నిర్వహిస్తూ ఉంది.
సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మేదరి సారయ్య, నాగమణితో పాటు నరహరిరావు తదితరులు పాల్గొన్నారు.